ఏమండో ఎలా ఉన్నారు ఏంటండి? అదేనండి, మన గోదావరి వచ్చింది కదా, అప్పుడు ఆర్డర్ పెట్టారన్నమాట ఒక అతను. అయితే హైదరాబాద్ నుంచి శివగారు అని చెప్పేసి ఆయన పండుగప్ప కావాలన్నారండి. అంటే ఎప్పుడు చూసినా కేజీ చేపలు వస్తున్నాయని చెప్పేసి పంపడం అవ్వలేదు. ఇప్పుడైతే రెండు కేజీల చేప ఒకటి, కేజీన్నర చేప ఒకటి వచ్చిందన్నమాట. ఆ రెండు తీసుకున్నాను. అలాగే ఒక మూడు కేజీలు పప్పు రొయ్యలు అడిగారనమాట. అది గోదావరి రొయ్యలు ఎవరి దగ్గర ఉంటే తెచ్చానమాట. అంటే ఒక్కోసారి ఒక్కో దగ్గర రొయ్యలు దొరకకపోవడంతో వేరే దగ్గర నుంచి తెచ్చాను. అలాగే ఒక కొయ్యకి కూడా గోదావరి చేప సుమారు రెండు కేజీలు ఉందండి. చాలా అంటే చాలా బాగుంటుంది. అంటే గోదావరి వచ్చింది కదా, టేస్ట్ చాలా బాగుంటుంది అని చెప్పి తీసుకున్నామన్నమాట. సుమారు మూడు వేల ఐదు వందల రూపాయలు చేపలు వాళ్ళు బుక్ చేసుకున్నారు, ఆర్డర్ చేసుకున్నారన్నమాట. ఆయనకి ఇప్పుడు కొరియర్ చేసి పంపుతున్నానండి. అమలాపురం తీసుకొచ్చి ఐస్ అవి తీసుకొని అక్కడ రొయ్యలు అలాగే చేపలు అవి తీసుకొని ఆ పైన ఐస్ అంతా అలా చేసేసి ఆ పైన పండుకప్పు పెట్టేసి కవర్ కూడా పైన పైన అంటే గాలి అన్నది లోనికి వెళ్ళకూడదు కాబట్టి ఆ కవర్ కూడా పైన పెట్టేసి ప్యాకింగ్ చేశాను అనమాట. అంటే ఇప్పుడు నైట్ ఇస్తున్నాను, ఈరోజు ఎయిట్ ఓ క్లాక్ ఇస్తున్నాను, ఆయనకి మార్నింగ్ కల్లా వెళ్ళిపోతుంది. అంటే ఫ్రెష్ తాజా చేపలు మీరు తినాలని మీరు కూడా ఉంటారు కాబట్టి అయితే వెంటనే నా నెంబర్కి ఆర్డర్ చేసుకోండి. మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ కొట్టి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం ఫాలో కొట్టడం మర్చిపోకు మామ. కానీ మీరు ఇచ్చిన డబ్బులకి మీకు పంపేసరికి హండ్రెడ్ పర్సెంట్ న్యాయం చేస్తానని కోరుకుంటూ ఒక చిన్న వీడియో తీస్తున్నాను. మరొక వీడియోలో కలుద్దాం. అప్పటిదాకా జై హింద్. ఉంటాను మరి.